మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినీ ప్రేక్షకులకు Tollywood hero junior N T R junior N T R గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. Jr NTR ప్రస్తుతం వరుసగా సినిమాలలో నటిస్తూ దూసుకుపోతున్న విషయానికి తెలిసిందే. ఇక Jr NTR కు ఉన్న ఫ్యాన్స్ ఫాలోయింగ్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎన్టీఆర్ పేరు చెప్పినా, తెరపై ఆయన కనిపించిన అభిమానులు పూనకాలతో ఊగిపోతారు. ఇకపోతే ఇటీవలే తారక్ RRR సినిమాతో పాన్ ఇండియా హీరోగా మారిన విషయానికి తెలిసిందే. R R R cinema R R R movie pan India movie అయినప్పటికీ ఈ సినిమాతో తారక్ క్రేజ్ ప్రపంచం మొత్తం వ్యాపించింది. ఇకపోతే ప్రస్తుతం అదే ఊపుతో Koratala Siva Koratala Siva దర్శకత్వంలో రూపొందుతున్న Devara సినిమాలో నటిస్తున్నారు. అయితే తాజాగా ఈ హీరోకు సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియాను తెగ షేక్ చేస్తోంది. అదేమిటంటే మామూలుగా మనిషికి ఊత పదం ఉండటం అనేది చాలా కమన్. చాలా మంది ఊతపదాలను పదే పదే మాట్లాడుతూ ఉంటారు. అయితే మన ఎన్టీఆర్ కూడా స్టేటస్ తో సంబంధం లేకుండా ఎవరితోనైనా చాలా ఆప్యాయంగా పలకరిస్తారన్న విషయానికి తెలిసిందే. కొత్త వారితో కూడా చాలా కలిసిపోయి మాట్లాడుతారు. కాగా ఈ హీరో తనకు సంబంధించిన ఒక క్రేజీ సీక్రెట్ ను బయటపెట్టాడు. ఎవరికైనా సరే ఊతపదం అనేది కామన్ గా ఉంటుంది. అయితే మన Jr NTR కు కూడా ఒక ఊత పదం ఉన్నదంట. అరే నీ అనే పదాన్ని ఈ స్టార్ హీరో ఎక్కువగా వాడుతారట. కనీసం రోజుకి వంద సార్లకు పైగానే అరే నీ అనే పదాన్ని ఉపయోగిస్తానని ఎన్టీఆర్ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.